సో బిగ్ బాస్ ఎయిట్ సో ఈ సీజన్ ఎలా వెళ్తుందో మీకు ఆల్రెడీ తెలుసు బట్ ఒక అన్ఫేర్ ఎలిమినేషన్ అని కొంతమంది అంటున్నారు సో బిజవాడ బేబక్క గారు అయితే మనతో పాటు ఉన్నారు ఒకసారి మాట్లాడదాం కొంచెం అన్నారు కదా అన్ఫేర్ ఇంటర్వ్యూ ఇస్తాం మీరు అడిగే క్వశ్చన్ ఏది సరైన సమాధానం నేను చెప్పను చెప్పను అన్ఫేర్ గా ఉంటాయి నేను అప్పుడు ఇంకా భయంకరంగా బైవత్సంగా మీకు అసలు అర్థం అయిన సమాధానాలు ఇంకో ప్రపంచంలోంచి ఎత్తుక్కోవాలి సమాధానం ఇస్తాను అర్థమైపోతుంది అప్పుడే బాగుంటది ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ లాగా ఉంటే బాగోదు ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ లా లేదేంటి ఇప్పుడు ట్రెండింగ్ ఉంది

అమ్మా అందుకనే ఎప్పుడు వేసుకునే ఉంటాను చెప్పారు కదా వైర్ లైన్ దగ్గర నుంచి ఎక్కడ దొంగలు పడతారో నాకు భయంగా ఉందండి సెక్యూరిటీ పెట్టుకున్నాం ఆ చెప్పండి ఇప్పుడు కాయ ఏంటి కాస్ట్ ఎంత అసలు వాచ్ చరిత్ర ఏంటంటే వాచ్ చరిత్ర కావాలి ఫస్ట్ అసలు ఈ వాచ్ యూనీక్ వాచ్ కస్టమైజ్ చేయించిన వాచ్ వరల్డ్ లో నా దగ్గర మాత్రమే ఉంది ఇది ఓకే ప్రపంచంలో ఈ వాచ్ నాకు మాత్రమే వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేశారు కాబట్టి చూడండి సో ఈ జాగ్రత్తగా ఇచ్చేయండి మళ్ళీ జాగ్రత్త ఇచ్చేస్తా అంత వాల్యూ మేము కూడా మొయ్యలేము సో చాలా జాగ్రత్తగానే ఉంది బట్ ఆ కాస్ట్ ఇప్పుడు చెప్తారు కాస్ట్ ఇది నూట తొంభై కోట్లు అండి ఒట్టు సో నూట తొంభై కోట్లు పెట్టుకున్న మీరు బిగ్ బాస్ కి అది యాభై లక్షలు యాభై లక్షల కోసం ఎందుకు వెళ్ళారు యాభై లక్షలా అంటే అది డబ్బులు కోసం లేదు ఎంత నూట తొంభై కోట్లు వాచ్ చేసుకున్నా మీకు నేను తెలవదు కదా అంత జాగ్రత్తగా ఎందుకు నూట తొంభై కోట్లు అని కూడా అడగరా వాళ్ళకేమో వాళ్ళు చెప్పినప్పుడు అన్నీ బాగా విపులంగా అడిగారు దేనికని నన్ను అడగరా వివరించాలి ఎందుకంటే చూస్తే బంగారం పోత అనిపిస్తుంది బంగారం కాదు బంగారం పోతా కాదు బంగారం కాదు ఇది ఒక ప్రత్యేకమైన మెటల్ ఓన్లీ మార్స్ లో మాత్రం అక్కడ మార్స్ చెప్పే కదా జూపిటర్ లో మాత్రమే దొరుకుతుంది

అమ్మయ్యా ఆస్తి గురించి ఎక్కడ మాట్లాడతారని నేను ఏమేమి చెప్పాల్సి వస్తుందని బీపీతో టెన్షన్ వద్దండి మళ్ళీ వేల కోట్లు మార్చి నుండి వచ్చింది వేల కోట్లు కాదు ప్లీజ్ దయచేసి ఆ బ్యాగ్ గురించి అడిగారు మాత్రం మర్యాదగా ఉండదు నేను చెప్పను సరే ఛానల్లో చెప్పాను నేను చెప్పను మళ్ళీ మళ్ళీ చెప్పను